అయ్యా చేయూత ఏది? మార్చి నెల దాటినా ఖాతాకు పెన్షన్ రాలే. వృద్ధులు, దివ్యాంగులు పడిగాపులు, కొత్త అర్జీలకు కలగని మోక్షం. సో మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల టంచన్గా రావాల్సిన చేయూత పింఛన్ నెల దాటినా దిక్కు లేకపోవడంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. గతంలో ప్రతి నెల తొలి వారంలోనే డబ్బులు వచ్చేవి. క్రమేణా నెలాఖరుకు చేరువగా తాజాగా నెల దాటినా కూడా పింఛను అలజడి అయితే లేకపోవడంతో ఆందోళన పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అయితే <clears throat> మనం చూసుకుంటే వృద్ధులు ముఖ్యంగా ఎప్పుడు వస్తాయో అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ వేలల్లో ఉండగా పడిగాపులు అనివార్యం అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఎందుకు ఇలా జరుగుతుంది? ఆసరా పెన్షన్ల కింద మనకు పంపిస్తున్న ప్రతి నెల దివ్యాంగులకు సంబంధించి 4016 రూపాయలు, ఇతర పెన్షన్లకు 2016 చెల్లిస్తున్నారు. కాగా 6 నెలలుగా సకాలంలో పెన్షన్లు రాకపోవడంతో సంబంధిత అది కుటుంబాలు అవసర పడుతూ ఉన్నాయి. పింఛన్ కోసం బ్యాంకుకు వెళ్ళడం రాలేదన్న సమాచారంతో నిరాశకైతే వెనుదిరుగుతున్నారన్నమాట. బ్యాంకులకు వెళ్తున్నారు, డబ్బులు రాలేదంటే ఇంకా వెనుదిరుగుతున్నారు. కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయో అంటూ కూడా లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే మరొక రెండు రోజుల్లో పెన్షన్లు, ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ఆసరా పెన్షన్లు అయితే మరొక కరెక్ట్గా 4 రోజుల్లో అయితే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే రాబోతున్నాయి. ఏప్రిల్ నెలకు సంబంధించి మార్చి నెల పెన్షన్లు. సో ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.